Residentialplots.in. Plot projects for investments, individual plots for constructions.
tdp ప్రభుత్వంపై ప్రజలు పూర్తి వ్యతిరేకతతో ఉన్నారని, 2019 ఎన్నికల్లో టీడీపీ విఫలం, వైసీపీ విజయం తథ్యమని మాజీ ఎంపీ జిల్లా వైసీపీ పరిశీలకులు Anantha Venkatramireddy, PAC chairman Dhone MLA Buggana Rajareddy, జిల్లా పార్టీ అధ్యక్షుడు గౌరు వెంకటరెడ్డి అన్నారు. ఆదివారం కర్నూలు జిల్లాలోని సాయి ఫంక్షన్ హాల్లో వైసీపీ నియోజకవర్గ స్థాయి ప్లీనరీ సమావేశం ఎమ్మెల్యే buggana ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ananta venkatrami reddy మాట్లాడుతూ సీఎం chandrababu రాష్ట్రంలో అసమర్థ పాలన సాగిస్తున్నారన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడంలో టీడీపీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందన్నారు. అవినీతి పాలన సాగిస్తూ ప్రజాధనాన్ని దోచుకుంటున్నారని ధ్వజమెత్తారు. వైఎస్ హయాంలో రాయలసీమ సుభిక్షంగా ఉంటే chandrababu హయాంలో కరువు కాటకాలతో రాయలసీమ దుర్భిక్షంగా మారిందని విమర్శించారు. చెరుకులపాడు నారాయణ రెడ్డిది ముమ్మాటికి రాజకీయ హత్యనని పేర్కొన్నారు. రాష్ట్రాభివృద్ధి వైఎస్ జగన్తోనే సాధ్యమన్నారు. గౌరు వెంకటరెడ్డి మాట్లాడుతూ జిల్లాల్లో అన్ని ఎంపీ అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ జెండా ఎగరడం ఖాయమన్నారు. ఎమ్మెల్యే buggana రాజారెడ్డి మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ప్రజలు వైసీపీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.